హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel నా ఊహల ప్రయాణం. నేను మీ కంచా కళ్యాణి. మనం చెప్పుకోబోయే రచన మనసంతా నువ్వే ఎపిసోడ్ 12. స్టోరీలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే నా స్టోరీ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. అలాగే లైక్ షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇంటర్వ్యూ స్టార్ట్ అయ్యాయి. ఒక్కొక్కరు లోపలికి వెళ్ళి వస్తూ ఉన్నారు. రక్షకి అయితే టెన్షన్గా ఉంది. ఎలా అయినా జాబ్ రావాలి దేవుడా అని మనసులో కోరుకుంటుంది. ఇంతలో రక్షని పిలుస్తున్నారు అని అనేసరికి భయంగానే లోపలికి వెళ్తుంది. లోపల ఆకాష్ ఇంటర్వ్యూ చేస్తున్నాడు. రక్ష వచ్చి డోర్ నాక్ చేసి ఎక్స్క్యూజ్ మీ సార్ అని అంటుంది. ఎస్ కమింగ్ అని అంటాడు ఆకాష్. రక్ష టెన్షన్గా లోపలికి వెళ్తుంది. ఆకాష్ రక్ష వైపు చూస్తూ ప్లీజ్ సిట్ అని చైర్ చూపిస్తాడు. Thank you sir అని చెప్పి చైర్లో కూర్చుని ఆకాష్కి తన సర్టిఫికేట్ ఫైల్ ఇస్తుంది. అది తీసుకుని ఓపెన్ చేసి చూసి కొంత సమయానికి ఫైల్ క్లోజ్ చేసి రక్ష వైపు చూస్తూ కొన్ని క్వశ్చన్స్ అడుగుతాడు. వాటికి రక్ష మంచిగా ఆన్సర్ ఇస్తుంది. అలా క్వశ్చన్స్ అడుగుతున్న టైంలో అక్కడికి దేవ్ వస్తాడు. ఆకాష్ పక్కనే ఉన్న చైర్లో కూర్చుని రక్ష వైపు చూస్తాడు. రక్షని చూడగానే కొంచెం ఆశ్చర్యపోతాడు. అలాగే రక్ష వైపు చూస్తూ ఉంటాడు. ఆకాష్కి ఆన్సర్ ఇస్తున్న రక్ష అనుకోకుండా దేవ్ వైపు చూస్తుంది. దేవ్ తన వైపే చూడడంతో మనసులో ఇదేంటి అన్నీ నా వైపు చూస్తున్నాడు, ఏమైనా డౌట్ వచ్చిందా అని టెన్షన్ పడుతుంది. దేవ్ మాత్రం రక్ష వైపు అలాగే చూస్తూ ఉంటాడు. రక్షని క్వశ్చన్స్ అడుగుతున్న ఆకాష్ రక్షని గమనించి ఇదేంటి ఇప్పటివరకు బాగానే ఆన్సర్ చేసింది కదా, మరి ఇప్పుడేంటి అంతలా తడబడుతుంది అని రక్ష వైపు చూస్తాడు. రక్ష పదే పదే దేవ్ వైపు చూడడం గమనించి ఇదేంటి దేవ్ వైపు చూస్తుంది అని దేవ్ వైపు చూస్తాడు. దేవ్ కూడా రక్ష వైపు చూడడంతో వీడేంటి ఈ రౌడీ వైపు అలా చూస్తున్నాడు అని అనుకుంటూ ఆకాష్ రక్ష వైపు చూసి ఓకే మిస్ రక్ష, మీరు అపాయింట్మెంట్ అయ్యారు, నెక్స్ట్ వీక్ మీకు జాబ్కి రావచ్చు, ఈలోపు మీకు అపాయింట్మెంట్ లెటర్ వస్తుంది అని అంటాడు. అది విని రక్ష తను విన్నది నిజమో కాదో అని అనుకుని అనుమానంగా ఆకాష్ వైపు చూస్తుంది. ఏంటండి అలా చూస్తున్నారు అని అడుగుతాడు ఆకాష్. నాకు నిజంగానే జాబ్ వచ్చిందా అని అడుగుతుంది ఇంకా నమ్మకం కుదరక. ఎస్ మిస్ రక్ష, మీరు విన్నది నిజమే అని అంటాడు ఆకాష్. దానికి రక్ష హ్యాపీగా thank you sir, thank you so much అని నవ్వుతూ చెప్పి తన ఫైల్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్తూ వెళ్తూ ఒకసారి వెనక్కి తిరిగి దేవ్ వైపు చూసి వెళ్ళిపోతుంది. రక్ష వెళ్ళిన తర్వాత ఆకాష్ దేవుని పిలుస్తాడు. హా అని పలికిన దేవ్ ఆకాష్ వైపు చూస్తాడు. ఏంటి తను అలా చూస్తున్నావు అని అడుగుతాడు చిన్నగా. దానికి దేవ్ చిన్నగా నవ్వుతూ హా నథింగ్, ఏం లేదు, నార్మల్గా చూశాను అని అంటాడు. ఓకేరా, నువ్వు ఇక్కడే ఉండవా, నేను 5 మినిట్స్లో వస్తాను అని అంటాడు ఆకాష్. హా సరే అని దేవ్ అన్న తర్వాత ఆకాష్ అక్కడి నుంచి బయటకు వస్తాడు. ఆకాష్ వెళ్ళిన తర్వాత దేవ్ మాత్రం రక్ష గురించి ఆలోచిస్తూ ఉంటాడు.
బయటకు వచ్చి చూసేసరికి రక్ష అప్పటికే కిందకి వెళ్ళిపోయింది. అది గమనించిన ఆకాష్ కిందకు లిఫ్ట్లో వెళ్తాడు. కిందకు వచ్చి పార్కింగ్ ప్లేస్ వైపు వెళ్తాడు. అక్కడికి వెళ్ళి చూసేసరికి రక్ష హ్యాపీగా ఎగురుతూ ఉంటుంది. తనలో తానే ఇలా మాట్లాడుకుంటూ, హో గాడ్, చాక్లెట్ బాయ్ నాకు జాబ్ ఇవ్వడు అని అనుకున్నా, కానీ నాకు జాబ్ ఇచ్చాడు, అస్సలు నమ్మలేకపోతున్నా. అయినా మార్నింగ్ ఇంటర్వ్యూకి వచ్చే ముందు అంత కోపంగా మాట్లాడేసరికి జాబ్ వచ్చిద్దన్న హోప్ కూడా పోయింది. ఇప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చాక్లెట్ బాయ్ నన్ను వదిలేసి నాకు చెప్పా పెట్టకుండా లండన్ నుంచి వచ్చేస్తావా? నీకు నేను ముందే చెప్పానా, నువ్వేం చేసినా నేను నిన్ను వదలనని. ఇప్పటి నుంచి నువ్వు వద్దన్నా సరే నీ వెనక తిరుగుతూ ఎలా అయినా సరే నా ప్రేమని నేను గెలుచుకుంటా అని అనుకుంటుంది. అది అంతా విన్న ఆకాష్ చిన్నగా నవ్వుకుంటూ రక్ష ముందుకు వచ్చి నిలబడతాడు. తన ముందు ఎవరో ఉన్నారు అనిపించి ఎదురుగా చూసేసరికి తన వైపే నవ్వుతూ చేతులు కట్టుకుని చూస్తున్న ఆకాష్ని చూసి ఒక్కసారిగా బిగుసుకుపోతుంది. చాక్లెట్ బాయ్ నువ్వేంటిక్కడా అని అడుగుతుంది తడబడుతూ. ఇది నా ఆఫీస్, ఎక్కడైనా ఉంటాను అని రక్ష వైపు చూస్తూ అంటాడు. దానికి రక్ష ఒక పిచ్చి నవ్వు నవ్వి అవును కదా అని అనుకుంటుంది. ఆకాష్ మాత్రం రక్ష వైపు చూస్తూ, ఏంటి తెగ సంబరపడుతున్నావు, జాబ్ వచ్చిందనా? నీ సంబరం నేను తగ్గిస్తా, అసలు నీకు జాబ్ ఎందుకు ఇచ్చానా అని చెప్పనా అని అంటాడు. ఎందుకు అన్నట్లు ఆకాష్ వైపు ప్రశ్నార్థకంగా చూస్తుంది. నువ్వు ఏదో ప్రేమ గీమ తొక్కా తోలు అని అంటున్నావు కదా, నువ్వు అనుకుంటున్నట్టు నేను ఎక్కడ నీ ప్రేమలో పడిపోతాడు అని నువ్వు జాబ్ ఇవ్వలేదు కదా నన్ను అంటావా అవునా అని రక్ష వైపు చూసి అడుగుతాడు. దానికి రక్ష అవునని తల నిలువుగా ఊపుతూ ఉంది. నేను ముందే ఊహించా, అందుకే ఇచ్చాను. ఇప్పుడు నువ్వు ఎన్ని ట్రయల్స్ చేస్తున్నావు, నేను నీ వైపు చూడను, నీ వెనుక పడను, అప్పుడు తెలుస్తుంది కదా నేను నిన్ను లవ్ చేయలేదని, లేకపోతే నువ్వు నన్ను వదలవు, అలా కాకపోతే ఇంకో దగ్గరగా రావడానికి ట్రై చేస్తావు. నిన్ను నా పక్కనే ఉంచుకుని నువ్వెన్ని ట్రయల్స్ వేసినా నేను నీకు పడను అని నిరూపించడానికి నీకు ఈ జాబ్ ఇచ్చాను. అలా అని నీకు టాలెంట్ చూడకుండా ఇచ్చాను అనుకోకు, నీ టాలెంట్ కూడా చూశాను. ఇవి ఇప్పుడు అన్నీ నీకెందుకు చెప్పానంటే నువ్వు నా మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకు అని చెప్పి రక్ష వైపు చూస్తాడు. రక్ష మాత్రం ఆకాష్ వైపు చూస్తూ ఆకాష్ చెప్పడం ఆపిన తర్వాత అయిందా చెప్పడం అని అడుగుతుంది. చూడు ఆకాష్, నువ్వెన్ని చెప్పినా నమ్ముతాను అని నువ్వు అనుకోకు, నాకు తెలుసు నీకు నేనంటే ఇష్టమని, నువ్వు కూడా నన్ను ఇష్టపడుతున్నావని, కానీ అది నువ్వు ఒప్పుకోవటం లేదు. దానికి కారణమైతే నాకు తెలీదు, కానీ నేను మాత్రం నిన్ను వదలను, కాబట్టి ఇంకొకసారి ఇటువంటి పిచ్చి మాటలు మాట్లాడుకు అని చెప్పి స్కూటీ స్టార్ట్ చేసుకుని అక్కడి నుంచి వెళ్తుంది. వెళ్తున్న రక్ష వైపు చూసి ఆకాష్, నీకు నా మీద అంత నమ్మకం ఏంటే, అసలు అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు నేను నిన్ను ఇష్టపడుతున్నానని? కానీ నువ్వు చెప్పింది నిజమే బంగారం, నేను నీకు ఎప్పుడో పడిపోయాను, కానీ నా వల్ల నువ్వు నీ వాళ్ళకి దూరం అవుతావు అని నా భయం. కానీ నీలో ఉన్న ధైర్యం చూసిన తర్వాత నీకు ఇంకా దూరంగా ఉండలేను అని అనిపించింది, అందుకే నీకు కంపెనీలో జాబ్ ఇచ్చాను. కొన్ని రోజులు అయిన తర్వాత నేనే స్వయంగా మీ పేరెంట్స్తో మాట్లాడి అప్పుడు వాళ్ళు ఒప్పుకున్న తర్వాత నీకేసి చెప్తాను బంగారం. అప్పటి వరకు నువ్వు ఇలా నా వెనక తిరిగినా నేను రియాక్ట్ అవ్వలేను, సారీ బంగారం. కానీ నువ్వు ఇలా నా కోసం రావటం, జాబ్ జాయిన్ అవ్వడం, నీ ప్రేమ మీద నమ్మకం ఉంచడం నాకు చాలా నచ్చిందిరా అని మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లండన్ అక్షిత్కి రక్ష వెళ్ళిన దగ్గర నుంచి చాలా కోపంగా ఉన్నాడు. అసలు వెళ్తున్నా అని కూడా వెళ్ళే ముందు చెప్పడంతో ఇంకా కోపం వచ్చేసింది. ఇండియా వెళ్ళిన తర్వాత రక్ష అసలు కాల్ కూడా చేయలేదు అని తాను చేస్తే జస్ట్ 5 minutes మాట్లాడి కట్ చేస్తుంది. ఏమైనా అడిగితే వర్క్ ఉందని చెప్తుంది. ఇవి అన్నీ తలుచుకున్న అక్షిత్కి ఇది ఎంతటికీ కారణం ఆకాష్ అని ఆకాష్ పైన కోపం, ఈర్ష్య, ద్వేషం వచ్చేస్తాయి. తాను కూడా ఇండియా బయలుదేరాలని అనుకుంటాడు. కానీ కంపెనీలో లీవ్ దొరకలేదు, లేదా రిజైన్ చేద్దామని అనుకుంటాడు. బట్ జాయిన్ అయ్యి కాంట్రాక్ట్ 2 years ఉండటం వలన ఇంకా 1 మంత్లో తన కాంట్రాక్ట్ అయిపోతుందని తెలిసి అది అయిన వెంటనే రిజైన్ చేయాలని ఫిక్స్ అయ్యాడు. కానీ తాను అక్కడ ఉన్నా కూడా రక్ష ప్రతి కథలను తెలుసుకుంటాడు. అలాగే ఈరోజు తాను ఇంటర్వ్యూకి వెళ్ళిందని, అది కూడా ఆకాష్ వాళ్ళ కంపెనీ అని తెలిసి ఇంకా కోపం వచ్చేస్తుంది అక్షిత్కి. కానీ ఏం చేయలేక రక్ష వాళ్ళ అమ్మకి కాల్ చేస్తాడు. కళావతి గారు లిఫ్ట్ చేసిన తర్వాత ఆవిడని అడుగుతాడు, రక్ష ఇలా ఆకాష్ కంపెనీలో జాయిన్ అయితే ఏం చేస్తున్నారని. దానికి ఆవిడ మొదట షాక్ అయినా తనకు అసలు ఈ విషయం తెలియదని, వచ్చిన తర్వాత రక్ష అసలు తనతో మాట్లాడలేదని అంటారు బాధగా. దానికి ఛ, ఇంట్లో ఉన్న మీరు అసలు ఏం పట్టించుకోరు అని కోప్పడి కాల్ కట్ చేస్తాడు. ఇంకా కోపం వచ్చి ఫోన్ని నేలకేసి కొడతాడు. అది ముక్కలు ముక్కలు అవుతుంది. ఇంకేం చేయలేక అసహ్యంగా ఆఫీస్ అయ్యాక ఇంటికి వెళ్ళి తన దగ్గరలో ఉన్న మందు బాటిల్ తీసుకుని ఫుల్గా తాగుతాడు. అలా తాగి తాగి ఎప్పటికో అలా సోఫాలో పడుకుని పోతాడు. ఇక్కడ కళావతి గారికి కూడా ఈ విషయం తెలిసి చాలా కోపం వచ్చి ఈరోజు ఎలా అయినా రక్షతో మాట్లాడాలని ఫిక్స్ అవుతారు. అందుకే రక్ష కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. జాబ్లో సెలెక్ట్ అయ్యానన్న హ్యాపీనెస్తో రక్ష ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వస్తుంది. స్కూటీ పార్క్ చేసి లోపలికి వెళ్ళిన రక్షకి హాల్లో వాళ్ళ అమ్మ కళావతి కనిపిస్తుంది. ఆయన ఆమెను పట్టించుకోకుండా స్టెప్స్ ఎక్కుతుంది. అక్కడ తాను ఉన్నా కూడా పట్టించుకోకుండా వెళ్తున్న కూతుర్ని చూసి కళావతికి ఇంకా కోపం వచ్చి రక్ష అని కోపంగా పిలుస్తుంది. దానికి స్టెప్స్ ఎక్కే రక్ష ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూస్తుంది. మళ్ళీ ఏం పట్టినట్లు మళ్ళీ ముందుకు వెళ్ళిపోతుంది. రక్ష నిన్నే పిలిచేది అని మళ్ళీ కోపంగా అంటుంది కళావతి. ఈసారి రక్ష ఆగి వెనక్కి తిరిగి చూసి ఏంటి అని అడుగుతుంది. నీతో కొంచెం మాట్లాడాలి అని అంటారు. నాతోనా? సరే ఏంటి విషయం అని అడుగుతుంది. ఇలా రా అని తన దగ్గరికి పిలుస్తుంది. పర్లేదు, నువ్వు త్వరగా విషయం ఏంటో చెప్తే నేను నా రూమ్కి వెళ్తాను అని అంటుంది రక్ష. అలా రక్ష కేర్లెస్గా సమాధానం చెప్పేసరికి కళావతి గారికి కోపం బాగా వస్తుంది. అయినా సరే ఇప్పుడు నార్మల్గా మాట్లాడకపోతే తన మాట రక్ష వినదు అని అనుకుని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతుంది నార్మల్గా. జాబ్ కోసం ఇంటర్వ్యూకి వెళ్ళాను అని చెప్తుంది రక్ష.
నీకు జాబ్ చేయాల్సిన అవసరం ఏముంది? కాలు కింద పెట్టకుండా చూసుకుంటున్నాం, అయినా మనకి కంపెనీ లేదా డబ్బు లేదా, అన్నీ ఉంచుకుని నువ్వు బయట జాబ్ చేయడం ఏంటి అని అడుగుతారు. అన్నీ ఉన్నా నాకు ఇక్కడ ప్రశాంతత లేదు. అండ్ మన కంపెనీ విషయానికి వస్తే అది అంతా కూడా అన్నయ్య ఆస్తి, అలాంటప్పుడు నేనెలా యూజ్ చేస్తాను అనుకుంటున్నావు? ఇన్ని రోజులంటే తప్పక యూజ్ చేశాను, ఇంకా అలాగే చేస్తానని అనుకోకు అని కోపంగా అంటుంది. రక్ష అని కోపంగా పిలిచి, ఏంటి చూస్తుంటే ఎక్కువ చేస్తున్నావు, అయినా నీకు అన్నయ్య ఎక్కడ ఉన్నాడు, అన్నయ్య అని అంటున్నావు, ఈ ఆస్తికి సామ్రాజ్యానికి నువ్వే వారసురాలివి, ఇంకా నీకు అన్నయ్య అంటూ ఎవ్వరూ లేరు, అయినా మీ డాడీకి అన్ని సంబంధాలు తెచ్చుకుని వచ్చారు, మళ్ళీ వాళ్ళు కలవాలి అని అనుకోవటం లేదు, మధ్యలో నువ్వు ఇలా సంబంధాలు కలపాలని చూడకు, అది నీకు మంచిది కాదు వాళ్ళకి కూడా. ఇంకా నీ జాబ్ విషయానికి వస్తే నువ్వు జాబ్ చేయాల్సి అని అనుకుంటే మన కంపెనీ బాధ్యతలు తీసుకో, లేకపోతే ఇంట్లో ఉండు, అంతేకాని నువ్వు ఇలా బయటకు వెళ్ళి జాబ్ చేయడం నాకు ఇష్టం లేదు అని ఖచ్చితంగా చెప్తారు. డాడీ అన్ని సంబంధాలు తెంచుకోలేదు, కావాలని తప్పనిసరిగా వాళ్ళకి దూరంగా ఉంటున్నారు. ఇంకా జాబ్ విషయానికి వస్తే నా ఇష్టం, నాకు నచ్చిన విధంగా నేను జాబ్ చేసుకుంటాను, ఎవరు చెప్పినా నేను వినను అని రక్ష కూడా అలాగే సమాధానం చెప్తుంది. నాకు ఇష్టం లేదు రక్ష నువ్వు జాబ్ చేయటం, అయినా RD group of chairman Mohan కూతురు ఇలా బయట జాబ్ చేస్తుందని తెలిస్తే మీ డాడీ పరువు పోతుంది, అది అయినా ఆలోచించావా అని అడుగుతారు. హో అదా నీ ప్రాబ్లం, అయినా నేను మోహన్ కూతురినని ఎవరికి తెలీదు, నా ఐడెంటిటీ కూడా నేను బయటకు పెట్టను, ఇంకా నీ భయం ఉంటే చెప్పు, నేను బయట ఎక్కడైనా రూమ్ తీసుకుని ఉంటాను అని అంటుంది. అంటే నా మాట వినను అని అంటావా అని అడుగుతారు కళాగారు. అలా అనలేదు అని అంటుంది రక్ష. మరి నా నిర్ణయం ఇదే అని చెప్తున్నా అని చెప్పేసి అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోతుంది. కళావతి కోపంగా వెళ్తున్న రక్ష వైపు చూస్తూ, నేను చూస్తాను నువ్వు నీ నిర్ణయం ఎలా మార్చుకోవు, ఎలా అయినా సరే నిన్ను మాత్రం జాబ్కి పంపించను అని మనసులో అనుకుంటూ అలాగే చూస్తుంది. రక్షతో మాట్లాడిన తర్వాత తన క్యాబిన్కి వెళ్ళిన ఆకాష్కి తాను వెళ్ళినప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు అలాగే ఉన్న దేవ్ అలాగే ఆలోచిస్తూ కనిపిస్తాడు. దేవుని చూసి ఏమైంది వీడికి అని అనుకుంటూ దేవ్ దగ్గరికి వెళ్ళి దేవ్ అని పిలుస్తాడు. హా అని పలికి ఆకాష్ వైపు చూస్తాడు దేవ్. ఏమైందిరా, దేని గురించి ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు ఆకాష్. అదేం లేదు, కానీ ఇందాక నువ్వు ఇంటర్వ్యూ చేసావు కదా, ఆ అమ్మాయి డీటెయిల్స్ కావాలి అని అడుగుతాడు. ఎవరివ్రా, నేను చాలామందిని ఇంటర్వ్యూ చేశాను, నువ్వెవరి గురించి అడుగుతున్నావు అని కావాలని అడుగుతాడు ఆకాష్. అదేరా, ఇందాక నేను వచ్చినప్పుడు నువ్వు ఇంటర్వ్యూ చేస్తున్నావు కదా ఆ అమ్మాయి గురించి అని అంటాడు దేవ్. హో ఆ అమ్మాయి గురించా, తన పేరు రక్ష, అయినా తన డీటెయిల్స్ నీకెందుకు అని అయోమయంగా అడుగుతాడు. నథింగ్ రా, ఆ విషయం నీకు తర్వాత చెప్తా, కానీ ముందు నాకు ఆ అమ్మాయి డీటెయిల్స్ కావాలి అని అంటాడు. సరే అని ఆకాష్ రక్ష రెజ్యూమ్ లెటర్ దేవ్కి ఇస్తాడు. అది ఓపెన్ చేసి చూసిన దేవ్కి తన అనుమానం నిజం కాదు అని అర్థమై కొంచెం ఊపిరి పీల్చుకుంటాడు మనసులో. అమ్మయ్య, నేను ఇంకా ఆ అమ్మాయి ఆ మోహన్ కూతురు అని అనుకున్నా, కానీ ఈ అమ్మాయికి ఏమిటి చాలా వరకు అమ్మ పోలికలో ఉంది అని అనుకుంటూ ఆ రెజ్యూమ్ లెటర్ ఆకాష్కి ఇస్తాడు. అది తీసుకుని ఆకాష్, సరే ఎప్పుడైనా చెప్తావా ఎందుకు అడిగావు అని అడుగుతాడు. అదేం లేదురా, ఆ అమ్మాయిని ఎక్కడో చూసినట్టు అనిపించింది, అందుకే తన డీటెయిల్స్ తెలుసుకుందామని అడిగాను. హా, ఇప్పుడైనా తెలిసిందా ఆ అమ్మాయి ఎక్కడో చూసావో అని అడుగుతాడు. ఆహా లేదు, ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఒకటి కాదులే అని అంటాడు. రక్షకి ముందుగానే డౌట్ వచ్చింది దేవ్కి ఒకవేళ తను గుర్తుపడితే తన డీటెయిల్స్ చెక్ చేస్తాడని, అందుకే ముందుగానే తన డీటెయిల్స్ అన్నీ వాళ్ళ డాడీ ద్వారా మార్చింది. అనుకున్నట్లే దేవ్ డీటెయిల్స్ చూశాడు. కానీ తను అనుకున్న ఈ అమ్మాయి కాకపోయేసరికి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నాడు. హో సరే అని మనసులో మాత్రం thank God, వీడు ప్రేమించిన ఆ అమ్మాయి రక్ష అని చాలా భయపడ్డాను అని అనుకుంటాడు. ఇంకా ఇద్దరు కూడా ఎవరి వర్క్లో వాళ్ళు బిజీ అయిపోతారు. ఈవినింగ్ ఇంటికి వెళ్ళిన ఆకాష్కి చిన్ను హ్యాపీగా ఎదురొచ్చి, అన్నయ్య నాకు జాబ్ వచ్చింది అని హ్యాపీగా చెప్తుంది. కంగ్రాట్స్ చిన్ను, అయితే పార్టీ కావాలి అని అంటాడు. హా ఖచ్చితంగా అని అంటుంది చిన్ను. ఓకే, ఏ కంపెనీలో జాబ్ వచ్చింది అని అడుగుతాడు ఆకాష్. మీ కంపెనీ అన్నయ్య అని అంటుంది. వావ్ చిన్ను నిజంగానా అని ఎగ్జైట్ అవుతూ అడుగుతాడు. హా అవును, కానీ నాదొక కండిషన్, అది ఒప్పుకుంటేనే నీకు నీ కంపెనీలో జాయిన్ అవుతాను అని అంటుంది. అబ్బో అంత పెద్ద చిక్కే పెట్టింది అని అంటూ, సరే ఏంటి నీ కండిషన్ అని అడుగుతాడు. నీ సిస్టర్ని నువ్వు కంపెనీలో చెప్పకూడదు, కేవలం నేను ఒక ఎంప్లాయీని, నువ్వు బాస్వి, సరేనా అని అంటుంది. అదేంటి అలా అంటావు, నువ్వు వాడివి చెల్లివని చెప్తే ఏమవుతుంది అని అడుగుతారు కిచెన్లో నుంచి వస్తూ శ్రావణి గారు. అమ్మ ఇప్పుడు మేమిద్దరం బ్రదర్ అండ్ సిస్టర్ అని తెలిస్తే అన్నయ్యకి ఇచ్చినట్టే నాకు గౌరవిస్తారు, నాతో ఫ్రీగా ఉండరు. అదే మేము బాస్ అండ్ ఎంప్లాయ్గా ఉంటే అందరూ నాతో ఫ్రీగా ఉంటారు, నాకు కంఫర్టబుల్గా ఉంటుంది అని అంటుంది చిన్ను. ఏమో అది మీ ఇద్దరి ఇష్టం అని ఆవిడ తెచ్చిన స్నాక్స్ అక్కడ పెట్టి వెళ్ళిపోతారు. సరే అన్నయ్య నువ్వు చెప్పు, నేను పెట్టిన కండిషన్ నీకు ఓకే కదా అని అడుగుతుంది చిన్ను. ఆకాష్ కొంచెం సేపు ఆలోచించి సరే నువ్వు చెప్పినట్టు అలాగే చేద్దాం అని అంటాడు. Thank you రా, thank you so much అని అంటుంది చిన్ను. అంత లేదు కానీ ముందు నువ్వు వెళ్ళి నైట్కి నువ్వే డిన్నర్ ప్రిపేర్ చేయాలి, అప్పుడే నేను ఒప్పుకుంటాను అని అంటాడు ఆకాష్. ఏంటి ఇప్పుడు నేను డిన్నర్ చేయాలా అని అంటుంది. హా అవును, నాకు ఇష్టమైన డిషెస్ అనే చేయి, లేకపోతే నువ్వు చెప్పిందే నేను చేయను, కాబట్టి ముందు వెళ్ళు, వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చేయి అని చెప్పి అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఈడియట్ అని కోపంగా అనుకుంటూ కిచెన్లోకి వెళ్తుంది. ఆకాష్ చెప్పాడని స్టార్ట్ చేసిన కొంత సమయానికి తానే ఇష్టంగా డిన్నర్ ప్రిపేర్ చేస్తుంది. అలా అందరూ డిన్నర్ చేసి ఇంకెవరి రూమ్కి వాళ్ళు వెళ్ళి పడుకుంటారు.
రక్ష నైట్ డిన్నర్ చేసి మోహన్ గారి దగ్గరికి వెళ్తుంది. ఆయన తన స్టడీ రూమ్లో వర్క్ చేస్తూ ఉంటే డాడ్ అని పిలుస్తుంది. తల ఎత్తి చూసిన మోహన్ గారికి డోర్ దగ్గర రక్ష ఉండేసరికి బేబీ ఏమైందిరా, లోపలికి రా అని అంటారు. లోపలికి వచ్చిన రక్ష వాళ్ళ డాడీ పక్కన కూర్చుంటుంది. ఆయన రక్ష తల నిమురుతూ ఏమైంది బంగారం, జాబ్ వచ్చింది కదా, ఇంకా ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతారు. నథింగ్ డాడ్, అన్నయ్యకి నా మీద డౌట్ వచ్చింది అని అనుమానంగా ఉంది అని అంటుంది. నీకు అలా ఎందుకు అనిపించిందిరా అని అడుగుతారు ఆయన. అది ఆఫీస్లో తన్ని అలాగే చూడడం చెప్తుంది, అందుకే డాడ్ కొన్ని రోజులు నేను బయట రూమ్ తీసుకుని ఉంటాను, ఒకవేళ డౌట్ ఉన్నా కూడా అన్నయ్యకి అది పోతుంది కదా అని అంటారు. నాకు ఇష్టం లేదురా నువ్వు అలా బయట ఉండటం అని అంటారు మోహన్ రావు గారు. ప్లీజ్ డాడ్, లేకపోతే మళ్ళీ అన్నయ్య మనల్ని అబద్ధం చేసుకుంటాడు, ప్లీజ్ డాడ్ ఒప్పుకోండి అని బ్రతిమలాడుతుంది. సరే కానీ నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని అంటారు. ఓకే డాడ్ thank you అని కొంచెం సేపు మాట్లాడుకుని తన రూమ్కి వెళ్ళిపోతుంది. మోహన్ గారు కూడా ఏదో ఆలోచిస్తూ అలాగే ఉండిపోతారు. ఇక్కడ దేవ్ మాత్రం చిన్న ఊహలో కలిసిపోతాడు. అజయ్ కూడా పవిత్ర ఊహలో గడిపేస్తాడు. అలా ఆ రోజు గడిచిపోతుంది. Thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవడం, అలాగే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.